హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to HungryRoot by Sri అండి. ఇవాళ ఒక మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చేసానండి. ఇవేంటిదో మీకు అందరికీ తెలుసు కదండి, ఆకాకరకాయలు. వీటినే బోడకాకరకాయలు అని కూడా అంటారు. ఈ మధ్య నాకు ఇంకో పేరు తెలిసిందండి, ముళ్ళ కాకరకాయలు అంటారంటండి వీటిని. అయితే మనం వీటితో కూర చేసుకుందాం. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రై అండి. దానికి తయారు చేసుకోవాల్సిన పౌడరు అదంతా కూడా మీకు ఈ వీడియోలో అనేది చూపించేస్తాను. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు వచ్చే రోజులు కాబట్టి మాకు ఇక్కడ దొరికాయి, కానీ కాస్ట్ మాత్రం భలే ఎక్కువగా ఉన్నాయండి. కానీ మనం తినాలి కాబట్టి, ఏ సీజన్లో దొరికేవి ఆ సీజన్లో తినాలి కాబట్టి తీసుకొచ్చాను, చేశాను, మీకు కూడా చూపిస్తున్నాను. సూపర్ అంటే సూపర్ టేస్టీగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేస్తారనుకుంటాను. అయితే మనం ఎలా చేయాలి ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళిపోతున్నాను ఇప్పుడు. చూసారు కదా, ఇవి ఆకాకరకాయలండి. మాకు ఖమ్మంలో ఉన్నప్పుడు బాగా ఎక్కువగా దొరికేవండి. మేము ఖమ్మంలో ఉన్నప్పుడు. ఇక్కడ మాకు దొరకవు, ఎప్పుడో ఒక్కసారి వస్తాయన్నమాట. అవే తీసుకొచ్చుకొని ఇట్లా నీళ్లు పోసుకొని కడుక్కోవాలి. నీళ్లు పోసుకొని దాంట్లో కొంచెం ఉప్పు పసుపు వేసుకుంటే అది వాటికి మట్టి బాగా ఎక్కువగా పేరుకొని ఉంటుందండి. అంటే ఆకుల మధ్యలో అలా కట్టేస్తారు కదా, అవన్నీ అతుక్కుపోయి అట్లా ఉంటాయన్నమాట. అందుకని ఇట్లా ఉప్పు పసుపు వేసి కడుక్కుంటే శుభ్రంగా పోతుంది. ఎక్కువగా రాళ్ళు ఉప్పు వేసుకుంటే తొందరగా పోతుందన్నమాట మట్టి అనేది. చూస్తున్నారా, ఇది రాళ్ళుప్పు. అయితే నేను రాళ్ళుప్పు తీసింది, దీని పేరేంటంటే చూపిస్తున్నాను మీకు, రాచిప్ప అంటారండి దీన్ని. ఇది దాదాపుగా దీనికి 80-90 ఏళ్ళు ఉన్నాయి. మా అమ్మమ్మ వాళ్ళు వాడింది మా అమ్మ దగ్గర ఉంటే నేను తీసుకొచ్చుకున్నాను మా అమ్మ దగ్గర నుంచి. చాలామందికి రాచిప్పలు అంటే ఏంటో తెలియదు, అందుకని చూపిస్తున్నాను. దీన్ని రాచిప్ప అంటారు. దీంట్లో ఇంతకు ముందు వంటలు చేసుకునే వాళ్ళు అంటండి, పులుసు పెట్టుకోవడం అట్లాంటి పప్పు అవన్నీ చేసుకునేవాళ్ళట. ఇదిగోండి దీని మూత అనమాట. ఇది కొంచెం అంటే ఇన్ని సంవత్సరాలు ఉంది కాబట్టి మూత అట్లా అట్లా కొంచెం ఊడింది, కానీ రాచిప్ప మాత్రం సూపర్గా ఉంటుంది. దీంట్లో రాళ్ళుప్పు కానీ చింతపండు కానీ ఇట్లాంటివి పెట్టుకుంటే చాలా పాడైపోకుండా ఉంటాయన్నమాట. మీకు తెలియని వాళ్ళకి చూపిద్దామని చూపించాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఇప్పుడు ఇవి కడుక్కోవటం చూపిస్తున్నాను. ఇలా శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం ఆరిపోయిన తర్వాత వాటిని మనం ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా రుద్దుకుంటూ కడుక్కుంటే నీట్గా వాటికి ఉన్న, చూసారు కదా ఎంత అతుక్కొని ఉన్నాయో ఆకులు, తెలుస్తుంది కదా. ఒక్కోసారి ఫ్రెష్గా దొరుకుతాయి, ఒక్కోసారి ఇట్లా దొరుకుతాయి అన్నమాట. అట్లా అన్నీ ఇట్లా మనం రుద్దుతూ కడిగితే పోతాయి అన్నమాట.
మనం వీటిని కడుక్కొని కట్ చేసుకోవటమేనండి ప్రాసెస్. కూర అనేది చాలా తొందరగా అయిపోతుంది, అంత తొందరగా అయిపోతాయి అన్నమాట ఈ కాయల కూర. గింజలు ఉంటే గట్టిగా కట్ అవుతాయి, గింజలు లేకపోతే తొందర తొందరగా కట్ అవుతాయి అన్నమాట. వీటిని కొసలు తీసేసి ఇట్లా సన్నగా పొడుగ్గా కట్ చేసుకుంటే కూర బాగుంటుందండి. నేను ఇంతకుముందు కూడా ఒక వీడియో ఉంది కాబట్టి అది రౌండ్ కట్ చేసి చూపించానమాట. అదొక రకమైన కూర, ఇదొక రకమైన కూర. దీన్నే పులుసు బెల్లం వేసి కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అది కూడా. నెక్స్ట్ టైం అది చూపిస్తాను మీకు. ఇప్పుడు ఇది ఫ్రై అన్నమాట. ఇట్లా అన్ని ముక్కలు కట్ చేసేసుకొని, అన్ని కాయల్ని ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ బాండీ తీసుకుందామండి. వీటిల్లో వచ్చిన గింజలు ఏమన్నా గట్టి గింజలు ఉంటే పండిన కాయల్లోంచి పెట్టుకోవచ్చండి, మనకి చెట్లు కూడా వస్తాయి. పోయినసారి నాకు వచ్చింది, కానీ వీటికి గడ్డలు ఉంటాయంటండి, మొగ చెట్లు ఆడ చెట్లు అట్లా. అది రేకపోయేసరికి నాకు సన్నగా విత్తనాలు చిన్న చిన్న పిందెల్లాగా వచ్చి పండిపోయి రాలిపోయినాయండి, పాలినేషన్ లేక. బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. ఫ్రై కాబట్టి 2 టేబుల్ స్పూన్లు వేసానండి, అంతకన్నా ఎక్కువ అక్కర్లేదు, ఇదే సరిపోతుంది మనకి. నెక్స్ట్ మనం కట్ చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదా, ఇవంతా ఇట్లా నూనెలో వేసేసుకోవాలి. నూనె కొంచెం వేడయ్యాక వేసుకుంటే మనకి బాగా కూర అనేది చక్కగా వస్తుందన్నమాట, అతుక్కోకుండా. వేసేసుకొని దీని మీద కొంచెం ఉప్పు పసుపు వేసుకున్నామంటే వేగుతూ ఉంటాయన్నమాట. కూర అనేది చాలా బాగుంటుందండి. చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళకి చెప్తున్నాను అనమాట. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. పిల్లలకి కూడా వీటిని అలవాటు చేద్దామండి. వీటిలో విటమిన్స్ అవి బాగా ఉంటాయి. మనకి దొరకని వాటిలో దొరికినప్పుడు వీటిని చక్కగా చేసి మన పిల్లలకి కూడా పెడుతుండాలండి. సాల్ట్ సరిపడినంత సాల్ట్ అండి. మళ్ళీ మనం దీనిలోకి పొడిలో కూడా వేసుకుంటాం, అందుకని కొంచెం తక్కువగా వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి పసుపు వేసేసి మనం మొత్తం కలగలిపేసేసి మూత పెట్టేసుకుందాం. మాకు ఇటు కాసరకాయలు అవి బండ్ల మీద తీసుకొచ్చి అమ్ముతున్నారండి ఈ మధ్య. ఆ కాకరకాయలు కాసరకాయలు ఇంతకుముందు అసలు ఉండేవి కాదు. ఎప్పుడన్నా విజయవాడ, గుంటూరు అట్లా వెళ్ళినప్పుడు కొనుక్కొచ్చుకునే వాళ్ళం అనమాట. మూత పెట్టేసేసి ఇప్పుడు మనం దీంట్లోకి ధనియాలు ఒక స్పూను, నెక్స్ట్ జీలకర్ర అండి. జీలకర్ర వచ్చేసి అర స్పూను. నెక్స్ట్ వచ్చేసి వేయించిన శనగపప్పు అండి, ఇది కూడా ఒక స్పూను. అంటే మనం కూరని బట్టండి. అట్లాగే ఒక స్పూనున్నర ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే కారం సరిపడినంత కారం. మనం ఇంకా కారం విడిగా కూరలో వేయకుండా దీంట్లోనే వేసేసుకోవచ్చండి, ఈ పొడిలోనే. కాదు అనుకున్నారనుకోండి, కొంచెం దీనిలో వేసుకోండి, కొంచెం లాస్ట్లో వేసుకోండి. మొత్తం అలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇట్లా ఎండు కరివేపాకు ఉంటుంది కదండి, నేనైతే ఇట్లా కరివేపాకు ఎండబెట్టుకొని పెట్టుకుంటాను. అది కూడా కొంచెం వేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా స్మెల్ బాగుంటుందండి. వేగేటప్పుడు కూర అనేది ఇట్లా పొడుములు చేసుకొని కూర చేసుకునేటప్పుడు అలా కొంచెం ఎండు కరివేపాకు వేసుకుంటే దాని టేస్ట్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇది గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత చూసారా, మనం అది తయారు చేసుకునే లోపే ముక్కలు అనేది చాలా తొందరగా మెత్తబడిపోతాయి అన్నమాట. మనకి ప్రాసెస్ ఏంటంటే మనం కాయలు కడుక్కోవటం, కట్ చేసుకోవటంలోనే ఉంటుంది దీనికి లేట్ అంతా. వేగిపోయినాయండి చూడండి, మీకు చూపిస్తాను అది కూడా ఎట్లా అనేది. మనం ముక్కని ఇలా పట్టుకుంటే రెండు ముక్కలుగా అయిపోయిందంటే అది చక్కగా కూర ఉడికిపోయినట్టేనండి. అదిగో చూపిస్తున్నాను చూడండి, అదిగో చూసారా కట్ అయిపోయింది. అదిగోండి, మీకు కనిపించట్లేదని ఒక 3-4 ముక్కలు చూపించాను. ఇప్పుడు అయిపోయింది. దీంట్లోకి మనం తయారు చేసుకున్న పౌడర్ ఉంటుంది కదండి, అది వేసేసుకొని మళ్ళీ ఒక్క నిమిషం కలుపుకొని మూత పెట్టుకోవటమే. చూసారు కదా, 10 మినిట్స్లో అయిపోతుందండి కూర, చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తం అలా కలుపుకున్న తర్వాత మనం తయారు చేసుకున్న పౌడర్ ఉంది కదండి, అది దీనిలో వేసేసుకోవటమే. ఆ కరివేపాకు వేయటం వల్ల అలా వేడి మీద వేసేసరికి ఫ్లేవర్ అనేది చాలా బాగుంది. మంచి అరోమా వచ్చిన దాకా వేయించుకొని దించేసుకోవటమే. స్మెల్ అయితే అదిరిపోయిందండి. మిగిలిన పొడి కూడా వేసేసుకొని మొత్తం ఇలా కలగలుపుకొని చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో. కలర్ కానీ టేస్ట్ కానీ సూపర్ ఉన్నాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేస్తారండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్లో తెలపండి. ఆల్రెడీ మీరు ఇంకేమైనా వెరైటీలు చేస్తే ఇట్లాంటి కాయలతో వెరైటీలు కూరలు ఇంకేమైనా ఉంటే నాకు కూడా చెప్పండి, నేను కూడా ట్రై చేస్తాను. నచ్చింది అనుకుంటున్నానండి. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. అయిపోయిన తర్వాత దించేటప్పుడు ఇట్లా ఇంకా కొంచెం కరివేపాకు పైన వేసి ఇలా కలుపుకొని దించుకోవటమే.
సూపర్ ఉంది కదండి. ఇంతేనండి. ఇట్లా అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవటమే. చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చిందండి మీకు? చెప్పాను కదండి. ఇంకా ఈ కాయలతో ఇంకా ఏమైనా వెరైటీ కూరలు ఉంటే నాకు చెప్పండి, కామెంట్లో తెలపండి, నేను కూడా ట్రై చేస్తాను. మీ అందరి సపోర్ట్ వల్ల నేను ముందుకు సాగిపోతున్నానండి. మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, కంపల్సరీగా లైక్ చేయండి ప్లీజ్, కామెంట్లు కూడా తెలపండి. Thank you అండి.